తాను ఏ వికారము పొందక నిశ్చలంగా ఉంటాడు కనుకనే క్రియారహితుడు అనటం జరిగింది. తనకంటూ ఒక నామము లేక అనంత నామములతో పిలవబడేవాడు కనుక నామరహితుడు. అనంత రూపాలను సృష్టించి అన్ని రూపములలోనూ ప్రకాశించేవాడు కనుక రూపరహితుడయ్యాడు పరమాత్మ. యద్భావం తద్భవతి అన్నట్లు తల్లి, తండ్రి, గురువు, గణపతి, శివుడు, బ్రహ్మ, విష్ణువు, శక్తి, చెట్టు, గట్టు, నీరు, నిప్పు, గాలి, పాము, కోతి, కుక్క మొదలైన సృష్టిలోని దేనినైనా ఎవరు దైవంగా భావించి ఆరాధిస్తూ ఉంటారో వారికి ఆ రూపంలోనే దర్శనమివ్వగలిగినవాడు పరమాత్మ. అటువంటి రూపనామ క్రియాశూన్యుణ్ణి బలవంతంగా మీద వేసుకుని సంసారం చేయటం జరిగింది. అంటే నిత్యము ప్రయత్నపూర్వకంగా.